నమస్తే. మనం ఇప్పుడు ప్రస్తుతము హైదరాబాదులోని మల్లాపూర్లో ఉన్నటువంటి చెవూరు స్వామివారి దగ్గర ఉన్నాము. చెవూరి స్వామివారు మన రాజకీయ నేతల యొక్క భవితవ్యంని తన అంచనాలతోటి లెక్కలు వేసి మరి వారి యొక్క ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది కరాఖండిగా చెప్పినటువంటి మాటలు. ఇప్పుడు ఆ మాటల్లో నిజమెంత అబద్ధం ఎంత అనేది మనం తెలుసుకోవడానికనే ఇవాళ వారి గృహానికి వచ్చాము. వారితోటి ఒకసారి ఆ విశేషాలు ఏందో తెలుసుకుందాం. ఇక ఆ విశేషాలు తెలుసుకునే ముందు గతంలోనూ రోశయ్యను, తర్వాత రేవంత్ రెడ్డి, ఆ తర్వాత ఈటెల రాజేందర్, మోదీ వీరి యొక్క విజయ పరంపర ముందుకు ఘనంగా సాగుతుందని చెప్పేసి కరకండిగా వారికి చెప్పి వారికి ఉత్తరాలు ముందుగానే రాసినటువంటి విధానం. అయితే ఇప్పుడు వారి మాటల్లో అసలు ఏ విధంగా అంచనాలు వేస్తారు, ఏ విధంగా వారికి చెప్పగలుగుతున్నారు, వారి దగ్గర ఉన్నటువంటి అంతర రహస్యం ఏంటి, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సరే, ఇప్పుడు మీరు రాజకీయ నేతల యొక్క భవితవ్యాన్ని ముందుగానే అంచనేసి ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇది 4 తరాల నుంచి మా ముత్తాత, మా తాతగారు, మా తండ్రి గారు, ప్రస్తుత తరానికి నేను వాళ్ళ యొక్క అనుభవంతోనూ వాళ్ళు చెప్పిన విద్య నేర్చుకున్నాను కాబట్టి ఈరోజు కూడా చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇది నా గొప్పతనం కాదు, ఆ యొక్క విశ్వకర్మ వంశీలో పుట్టాము, బ్రహ్మంగారి యొక్క కులంలో పుట్టాను కాబట్టి వాళ్ళ జ్ఞానము కూడా కొంత తోడే ఉంటుందని కూడా నేను భావిస్తున్నాను. గతంలో కూడా ఎదుగుతున్నారు, 1996లోనూ ఎదుగుతున్నారో ఎన్టీ రామారావు గారికి అటు కాంగ్రెస్ గవర్నమెంట్కి నేనా నువ్వనే అనే పరిస్థితులు ఉన్నప్పుడు ఆ రోజున రోసయ్య గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉండేవారు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అట్లా కాదు. ఇప్పుడు మొత్తానికి మీరు రాజకీయ నాయకులు వాళ్ళు వారి యొక్క రాజ్యాధికార పీఠాన్ని అధిరోహించబోతున్నారు అని చెప్పేసి ముందుగానే చెప్పబోతున్నారు. ఆ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అవి?
అది గతంలో కూడా చెప్పాను మీకు. ఆ జ్ఞానం ఏదవుతుందో మా తాత ముత్తాత నుంచి వచ్చింది నాకు. అయితే అందరూ 99 మంది ఒక పార్టీ గెలుస్తుందంటే నేను ఒక్కడనే ఏదవుతుందో ఈ పార్టీ గెలుస్తుందని చెప్తాను, అదే గెలుస్తుంది.
అయితే సాధారణంగా చాలామంది వాస్తు అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం మొదలుకొని మరిన్ని ఏదో రకరకాలైనటువంటి లెక్కలు వేసి వారి యొక్క విజయ పరంపర ఎలా ఉంటుంది, వాళ్ళ గ్రహదోషం ఎలా ఉంది, ఆ తర్వాత వాళ్ళకి ఈ రకమైనటువంటి శని పీడ ఉంది అని ఇట్లా అనేక రకాలైనటువంటి అంచనాలు క్యాల్కులేషన్స్ వేసి వారి యొక్క విజయాన్ని ఏ దిశగా ఉంటుందనేది చెప్తుంటారు. మరి దాని లోపల మీది ఎంతవరకు ఉంటుంది?
అది ఏదవుతుందో చాలామంది ఏదవుతుందో ఈ కార్యక్రమంలో ఏదవుతుందో ఈ యొక్క ప్రొడ్కాస్ట్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క రథసారథి ఎవరవుతున్నారో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వాళ్ళ గ్రహస్థితులు తీసుకొని క్యాలిక్యులేషన్ చేసి చెప్తుంటారు. అది దాంట్లో కొంత సత్యం ఉంటుంది కానీ జ్యోతిష్ శాస్త్రంలో సత్యం లేదని కాదు. అయితే నేను చేసే క్యాలిక్యులేషన్స్ ఏమవుతున్నాయో చిత్ర విచిత్రంగా ఉంటుంది, అది ఎవరికి అంతుపట్టనుగా ఉంటుంది. ఆ యొక్క క్యాలిక్యులేషన్ ఏదవుతుందో, ఆ జన్మ రహస్యం ఏదవుతుందో, ఈ యొక్క జ్ఞానం ఏదవుతుందో, సిక్స్ సెన్స్ ఏదుందో, ఆ యొక్క రహస్య విశేషణ చెప్పడానికి నేను ఇష్టపడను.
అయితే ఇప్పుడు మీ క్యాలిక్యులేషన్స్ అక్యురేట్గా ఉంటాయా? ఎవరిని గురించి ప్రెడిక్షన్ చేసినా కూడాను అట్లా దేశం గురించి కానీ ఈవెన్ ప్రపంచ దేశాల గురించి కానీ క్యాలిక్యులేషన్ చేస్తే అవి అక్యురేట్గా ఉంటాయా?
100కి 100% ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈరోజు వరకు కూడా నేను వేసిన క్యాలిక్యులేషను గీస్తా రాముడు గీతలా గీస్తే ఆ గీత ఏదవుతుందో జవదాటకుండా ఉండడానికి రాముడు ఏదవుతుందో ఖచ్చితంగా ఏ విధంగా గీశాడు లక్ష్మణుడు చెప్తాడు. ఇది గీత లక్ష్మణుడు ఏం చేస్తా అంటే, అమ్మ సీతమ్మ ఈ గీత దాటి రావద్దు అని చెప్పడం జరుగుద్ది. అందుకనే ఈరోజు కూడా ఏదవుతుందో ఒక రహస్యమైనటువంటి విద్యలు ఉన్నాయి, రహస్యమైనటువంటి క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. అది పూర్వీకుల నుంచి తరతరాల నుంచి వచ్చిన క్యాలిక్యులేషన్. అది ఆ యొక్క క్యాలిక్యులేషన్ మెథడ్ ఏదవుతుందో నేను ఎవరికి చెప్పను. కానీ నేను చెప్పేది అవుతుందో 100కి 100% జరుగుద్ది. నేను ఇప్పుడు వరకు చెప్పినవి ఏమవుతున్నాయో అది ఖచ్చితంగా జరిగి తీరుతున్నాయి, తీరుతున్నాయి కూడా. అందరు రాజకీయ నాయకులు కానీ ప్రముఖులు కానీ వీళ్ళందరూ విశ్వసిస్తున్నారు కూడా.
అయితే ఇప్పుడు అంచనాలు వేయటం ఇలా జరుగుతుందని ఇలా వస్తుందని చెప్పేసి చెప్పటం వేరు. అయితే వాస్తవానికి ఇవి చాలా దూరంలో ఉంటాయి. ఇదే రకంగా సామాన్య మానవునికి కూడాను అంచనాలు వేయడం, ఇప్పుడు రాజకీయ పరంగా చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను అంచనా వేసి ఈ విధంగా జరగబోతుంది, ఈ విధంగా గెలుపు ఓటములు ఉంటాయని చెప్పేసి క్యాల్కులేషన్ చేస్తుంటారు. మరి అదే భాగము అందులోనిదే ఈ విషయము మీ క్యాల్కులేషన్ అని అనుకోవచ్చా?
ఇది కాదండి, తప్పు కది. ఇది ఏమవుతుందో జన్మక్షేత్రాలు ఆ యొక్క గ్రహస్థితిని బట్టి వాళ్ళు గెలుస్తారు అని చెప్తుంటారు. నేను ఆ క్యాలిక్యులేషన్ తీసుకోను. ఏ రోజైతే కౌంటింగ్ ఉంటుంది, ఏ రోజు ఎలక్షన్ ఉంటుంది, ఎవరైతే దీనికి రథసారథి ఉన్నారో, అధ్యక్షులు ఎవరవుతున్నారో ఈ క్యాలిక్యులేషన్ మీద తీసుకుంటాను. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను పదే పదే నేను ఆ బేస్ తీసుకుంటానండి. అది
అంటే మీ యొక్క క్యాల్కులేషన్లో ఏమన్నా అంటే చాలా వరకు చాలామంది రకరకాలైనటువంటి పద్ధతులు అవలంబిస్తుంటారు. కేవలం సంఖ్యాశాస్త్ర పరంగా లేకపోతే మరే ఇతర పరంగా నన్ను వీటిని అంచనా వేయడానికి మీకు ఇది ఖచ్చితంగా ఏమన్నా దోహదపడుతుంటాయా?
నేనేదవుతుందో న్యూమరాలజిస్ట్ని, అస్ట్రాలజిస్ట్ని, వాస్తు పండిట్ని, ఇన్ని శాస్త్రాలు తెలిసినా కూడా నాకు నా మెదడు ఏదవుతుందో సిక్స్ సెన్స్ పవర్ అంటారు, పూర్వీకులు ఏదవుతుందో ఒక శక్తిని నాకు ఇచ్చారు. ఆ క్యాలిక్యులేషన్ మెదడుతోనూ చేస్తుంటాను నేను.
ఇప్పుడు ఇంతవరకు మీరు ఎంతమంది గెలుపుల ఓటముల గురించి ప్రస్తావించారు, మీ మాటల్లో చెప్పండి.
ఇప్పుడు వరకు గత 30 సంవత్సరాలు ఏదవుతుందో రోసీ గారు ఏదవుతున్నారో, రోసీ గారికి కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ టఫ్ ఉన్నప్పుడు కూడా రోసీ గారికి ధైర్యం చెప్పి మీరు గెలుస్తున్నారు, అత్యధికమైనటువంటి సీట్లతో మీరు గెలుస్తారు చెప్పడం జరిగింది. ఆ లెటర్ కూడా మీకు ఇవ్వడం ఇప్పుడు జరిగింది. మీకు గతంలో కూడా కేసీఆర్ గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు టఫ్గా ఎవరు వస్తారని అంచనాలు వేస్తున్న సమయంలోనూ దాదాపు 98% ఎదుగుతున్నారో రోసీ గారు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ లాంటిది రావు, కేసీఆర్ లాంటి వంటి ప్రాంతీయ పార్టీ వస్తుందని ఘంటాపదంగా చెప్పడం జరిగింది. నేను అది కాకుండా జాతీయ పార్టీ ఏదవుతుందో ఈసారి ఎలక్షన్లోనూ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వస్తారని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ లెటర్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అత్యధికమైనటువంటి స్థానాలు గెలిచారు. ముందుగానే చెప్పాను నేను, కాంగ్రెస్ పార్టీలోనూ ఎన్ని కుమ్ములాట్లు ఉన్నా కూడా నేను చెప్పిన వ్యక్తి సీఎం అవుతాడని చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యారు.
అంటే ఇప్పుడు ఈటెల రాజేందర్ రెడ్డి గురించి కూడాను మీరు ఆయనకు లెటర్ పంపించినారని చెప్పి చెప్తున్నారు. మీరు దాని లెటరు దాని ట్రాక్ రికార్డును బట్టి చూస్తే తెలుస్తుంది ఆయన విజయం సాధిస్తారని చెప్పేసి. మరి అదే రకంగా ఆయనలో క్యాలిక్యులేషన్లో అంటే ఫుల్ పబ్లిక్ అంతా బీజేపీ వైపు ఉంది, ఆ రకంగా అంచనా వేసి చెప్పి ఉంటారని చెప్పేసి భావించవచ్చు అట్లా.
నేను మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఎంపీల గురించి కూడా నేను చెప్పలేదు. నేనున్నటువంటి స్థానిక నియోజకవర్గం ఏదవుతున్నారో ఆ ఎంపీ గురించి నేను ఈ ఎలక్షన్లోను, ఎంపీ ఎలక్షన్లో తెలంగాణలోనూ ఒక ఈటెల రాజేందర్కి అత్యధికమైనటువంటి మెజారిటీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పడం జరిగింది.
అయితే సాధారణంగా కొంతమంది గవ్వలని వేసి తర్వాత ఇంకేదో పూజ పునస్కారాలన్నీ చేసి ఆ తర్వాత అమ్మవారి ఫోటాలు పెట్టేసి ఇంకో రకంగా చేసి ఆ రకంగా వాళ్ళు ప్రెడిక్షన్ చేస్తుంటారు. మరి ఆ ప్రెడిక్షన్కి మీ ప్రెడిక్షన్కి ఏంటి తేడా?
అయితే కొన్ని కొన్ని ప్రాంతాలు ఏదవుతున్నాయో రాయలసీమలో ఏదైతే గవ్వలేస్తుంటారు. అయితే శ్రీకాకుళంలోనూ ప్రకాశం జిల్లాలోనూ దైవాన్ని అమ్మవారిని కొలిచి చెప్తుంటారు. కొంతమంది సంఖ్యాశాస్త్ర నిపుణులు న్యూమరాలజీ అనే శాస్త్రం ముందు ప్రకారంగా చెప్తుంటారు. అస్ట్రాలజీ ప్రకారంగా సిద్ధాస్తులు ఎవరుతున్నారో క్యాల్కులేషన్ చేసి చెప్తుంటారు. ఎన్ని మార్గాలు ఎన్ని వెళ్తున్నా కూడా గమ్యం అనేది ఒకటే ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా వెళ్ళొచ్చు ఒక్కొక్క మార్గానికి. అలాంటి మార్గాలు ఇవన్నీ కానీ అవన్నీ తప్పు అని నేను చెప్పట్లేదు. నేను అదొక మార్గం, ఇదొక మార్గం, అదొక మార్గం, ఇదొక మార్గం, అలా నాలుగు మార్గాల్లో కూడా వాళ్ళ యొక్క అంచనాలతోనూ చెప్తూ ఉంటారు వాళ్ళు. అక్కడ వాళ్ళు చేస్తున్నది తప్పు అని నేను చెప్పకపోయినా కూడా కొన్నిసార్లు తప్పులు జరుగుతున్నాయి. అది సరి చేసుకోవాలని కూడా ఈ యొక్క సందర్భంగా సరైనటువంటి అవగాహన నేర్చుకోవాలి. ఏ శాస్త్రం మీదైనా సరే సంపూర్ణ అవగాహన రావాలి. సంపూర్ణ అవగాహన వచ్చినప్పుడే మీకు పేరు సంపాదించుకోవడం కాదు, పేరు నిలుపుకోవడం కూడా చాలా కష్టము. అలాంటిది ఒకసారి కనుక పేరు వచ్చి కనుక పోతే అది వ్యర్థము. కాబట్టి శాస్త్రకారులకి, శాస్త్ర విజ్ఞానులకి వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, మీరు సంపూర్ణంగా నేర్చుకోండి, సంపూర్ణంగా తెలుసుకోండి. సంపూర్ణమైన జ్ఞానంతో మీరు గనక చెబితే మీకు మీ శాస్త్రానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఆ కీర్తి ప్రతిష్టలు కాపాడటం బాధ్యత కూడా మీదే ఈ శాస్త్రాలకు చెప్తుంది.
అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్ మధ్య గట్టిగా భారీ ఎత్తున పోటాపోటీగా ఆ ఎన్నికలు జరిగాయి. మరి అటువంటి పరిస్థితుల్లో అక్కడ చంద్రబాబు నాయుడు గెలుస్తారని చెప్పేసి మీరు ముందుగానే ఊహించి అతనికి ఉత్తరం కూడా రాశారు. అసలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే జగన్ విజయ పరంపర కొనసాగాల, మీరు ఎట్లా భావించారు అది?
ఏదవుతుందో 100 మంది పండితులు కూడా శాస్త్రాలు చెప్పిన వాళ్ళు కూడా 90 మంది ఏదవుతుందో జగనే వస్తారు అని ఘంటాపథంగా అని చెప్పడం జరిగింది. 9 మంది దాంట్లో టఫ్గా వస్తారని చెప్పడం జరిగింది. నేను మాత్రం ఆ విధంగా చెప్పలేదు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు వస్తాడని చెప్పడం జరిగింది. అది ఇందాక నా యొక్క శాస్త్ర పరిజ్ఞానంతోనూ సిక్స్ సెన్స్తోనూ నా పూర్వీకులు ఇచ్చిన జ్ఞానంతోనే ఈ చెప్పడం జరిగిందని కూడా మీకు చెప్తున్నాను.
అయితే మీరు ఎంతకాలం నుంచి ఈ విద్య నేర్చుకుని ఉన్నారు? ఎంతమందికి ఎన్ని రకాలుగా ఉపయోగపడింది మీకు తెలిసిన వరకు చెప్పండి.
ఈ విద్య ఏదవుతుందో నాకు బాల్యం నుంచి మా నాన్నగారు ప్రసాదించడం జరిగింది. మా నాన్నగారి వెనకాల ఏదవుతుందో బ్యాగు పట్టుకుని తిరిగేవాడిని. ఆయన చెప్తున్నప్పుడు వాస్తు కానీ, ఆయన బయట వారికి ఏదవుతుందో జ్యోతిష్యపరంగా చెప్తున్నప్పుడు విన్న జ్ఞానంతోనూ ఈ జ్ఞానాన్ని ఏదవుతుందో నేను సంపాదించుకోవటం, ఆ సంపాదించిన జ్ఞానంతోనే నేను కూడా కొంత శ్రమ పడటము, సాధన చేయటము చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యకి ఏదవుతుందో ప్రస్తుత అధ్యక్షురాలు అవుతుందో అరుణ్ గారు, ఆమె మా నాన్నగారు తండ్రి గారి దగ్గర ఆమె నేర్చుకొని ఆమె కూడా ప్రముఖ జ్యోతిష్యులుగా పేరొందింది. ఆమె భర్తగా నేను ఏదవుతుందో నా తండ్రి గారి నుంచి నేర్చుకున్న నా తాత ముత్తాతలు 6 పవర్ ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. ఇది అందరికీ నేను సేవ చేస్తున్నాను గత 50 సంవత్సరాల నుంచి.
అయితే నేటి ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం అంచనాలు వేసి వాటి యొక్క రిజల్ట్స్ని చెప్తుంటారు, ఇదంతా ఉత్త ట్రాష్ అని చెప్పేసి చెప్పే వాళ్ళకు మీరిచ్చే సమాధానం ఏంటి?
శాస్త్ర పరిజ్ఞానం ఏదైతుందో సంపూర్ణంగా నేర్చుకోవాలి ఇందాక కూడా చెప్పడం జరిగింది. ఆ యొక్క అలాగ నేర్చుకొని తెలుసుకొని చెప్తే ఆ శాస్త్రానికి ఒక వంటి ప్రజల్లో ప్రపంచంలో కూడా జనానికి, మన భారతదేశానికి పరువు కాపాడటం జరుగుద్ది. అది యొక్క మీ పండితుల మీద దీని మీద ఈ ఉన్నది కాబట్టి ఈ పండితులు కాపాడాల్సిన బాధ్యత మీ మీదే కాబట్టి సంపూర్ణంగా తెలుసుకొని సరైనటువంటి అవగాహనతో ఖచ్చితంగా రామబాణం వేస్తే అది ఖచ్చితంగా తగలాలి. ఆ విధంగా కూడా ఎదుగుతుంది చెప్పే జ్ఞానం నేర్చుకోవాలి, అభివృద్ధి అవ్వాలి. పండితులందరికీ నేను చెప్తున్నది ఇదే.
మీకున్న ఈ పరిజ్ఞానాన్ని రాబోయే రోజుల్లో మరి ఇంకా ఏ ఏ ఇతర రంగాల్లో ఉపయోగించదలుచుకున్నారు?
ఇతర రంగాలు అంటే ఏదవుతుందో ఏ రంగం వాళ్ళైనా నా దగ్గరికి వస్తుంటారు. సినిమా యాక్టర్లు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వాళ్ళకున్నటువంటి సమస్యలు కానీ, వాళ్ళు ఏదవుతుందో పురోభివృద్ధి చెందాలని కోరికలతో వస్తుంటారు. చక్కటి సలహాలు ఇస్తుంటాను. వాళ్ళు కూడా చక్కటి అభివృద్ధి చెందుతున్నారు కూడా. రోజు కూడా మా దగ్గరికి 20-30 మంది వస్తుంటారు. వాళ్ళందరూ సలహాలు తీసుకొని అభివృద్ధి చెంది ఎంతో ప్రశంసలు అందుకొని మాకు తృణమో పణమో వాళ్ళు తోచినంత మాకు ఇస్తూ ఉంటారు. అది మాకు చాలు మాకు.
ఇది పరిస్థితి. అయితే రానున్నటువంటి రోజుల్లో ఇక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుంటే ఇప్పుడు శాస్త్ర జ్యోతిష శాస్త్రము, తర్వాత లెక్కల న్యూమరాలజీ ప్రకారంగా ఇట్లా అనేక రకాలైనటువంటి శాస్త్రాలతోటి రాబోయే రోజుల్లో ముందు తరాలు అంటే మరికొద్ది రోజుల్లో ఏం జరగబోతుంది అనేది అంచనాలు వేసి ముందుగానే హెచ్చరికలు జారీ చేసేటువంటి నైపుణ్యత, ఆ విద్యను కలిగి ఉన్నటువంటి పరిస్థితి గురించి మనం చూసాం. అయితే ఇక మరొక కొత్త వీడియోతో మరి మీ ముందుకు త్వరలో రాబోతున్నాము. చూస్తూనే ఉండండి Janahita TV.